No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్న వారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. అలాగే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి ట్రాన్స్పోర్ట్ అప్పుడు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజండి. ఈ పుంజునైతే లక్కీ డ్రాలో మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అయితే ఈ లక్కీ డ్రా అనేది మనం కండక్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఆర్కే ఫార్మ్స్ అనేవారు ఈ లక్కీ డ్రాని కండక్ట్ చేస్తున్నారు. అయితే ఈ పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే లక్కీ డ్రా ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వంద టోకెన్లు ఉన్నట్లుగా చెప్తున్నారండి. మొత్తం వంద టోకెన్లు ఉన్నాయి. వంద టోకెన్స్లో యాభై టోకెన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయని చెప్తున్నారండి. ఇంకొక యాభై టోకెన్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ఆ యాభై టోకెన్లు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత లక్కీ డ్రా అనేది తీస్తామని చెప్పి చెప్తున్నారు. ఈ లక్కీ డ్రాని ఆర్కే ఫార్మ్స్ వారు కండక్ట్ చేస్తున్నారు. మీకు ఏదైనా వివరాలు కావాలి అనుకుంటే బ్రదర్ నెంబర్ నేను వీడియో టైటిల్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అదే ఫోన్పే నెంబరు, దానికి మీరు ఫోన్పే చేసి కూడా వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఫోన్పే నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ కాల్ చేయాలనుకున్నా కూడా అదే నెంబర్కి మీరు కాల్ చేసి అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఆర్కే ఫార్మ్స్ వారు ఈ లక్కీ డ్రాని కండక్ట్ చేస్తున్నారు. దీన్ని కనుక మీరు గెలుచుకోవాలనుకుంటే నూట యాభై రూపాయలు చెల్లించి మీరు లక్కీ డ్రాలో పాల్గొనవచ్చు. కావాల్సిన వారు పూర్తి వివరాలకైతే టైటిల్ నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.